ముందుగా మహిళలందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అయితే కొంతమంది మహిళలు అతి ఉత్సాహంతో పూజల పేరుతోటి అయితే అందరికీ చూపించడం కోసమా, లేదంటే గొప్ప కోసమా, లేదంటే నిజంగానే భక్తితో చేస్తున్నారా, లేదంటే తెలియక చేస్తున్నారా అనే విషయం అయితే నాకు తెలియదు. కానీ కొన్ని కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో చూస్తుంటే భయం పుట్టే విధంగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఫోటో పెడుతున్నాను, ఇందులో గమనించండి క్లియర్గా. గ్యాస్ పొయ్యి పక్కన ఒక ఆవిడ చక్కగా దీపం పెట్టింది. ఒక రోలు, చిన్న దంచుకునే రోలు, దానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి రోలు పెట్టింది. ఒక చిన్న చెంబుతో నీళ్లు పెట్టింది, పక్కన ఒక దీపం పెట్టింది. అలాగే స్టవ్ గట్టుని శుభ్రంగా క్లీన్ చేసి ముగ్గులు పెట్టి స్టవ్ పైన కూడా ముగ్గులు వేసి చక్కగా నీట్గా పూలు అవి పెట్టి అలంకరించింది. పొయ్యిని అందరం కూడా పూజించుకుంటాం, అంతవరకు బాగానే ఉంది. క్లీన్ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం అంతవరకు కరెక్టే. అంటే ఆగ్నేయ మూలంలో దీపం పెట్టమని ఈవిడికి ఎక్కడో సోషల్ మీడియాలో చూసింది, ఎవరో చెప్పారు. ఆగ్నేయ మూల ఆగ్నేయ దీపం పెడితే లక్ష్మీదేవి ఏవో కురిసేస్తుందనో ఇంకా ఏమన్నా అద్భుతాలు జరుగుతాయనో మొత్తానికి ఈవిడ గ్యాస్ పొయ్యి పక్కన దీపం పెట్టింది. ఒక్కసారి గమనించండి, ఆ పొయ్యికిని దీపానికి ఎంత దూరం ఉంది చెప్పండి. గబుక్కున అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఏంటి పరిస్థితి? కొంచెమైనా ఆడవాళ్ళకి తెలివితేటలనే ఉండాలి కదా. మళ్ళీ దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి నేను పెట్టాను మీరు పెట్టండి అని మెసేజ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ కూడా ఆవిడెవరో పెట్టిందని ఇంకో 10 మంది అలాగే పెట్టారనుకోండి, అసలు కొంపలు ఉంటాయా చెప్పండి? ఎంత ప్రమాదాలు జరుగుతాయి. ఏమైనా ప్రమాదం జరిగిందంటే వాళ్ళ ఒక్కరితోనే ఆగిపోతుందా? చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ప్రమాదమే కదా. మనకు ఉండేదేమో చిన్న చిన్న అగ్గిపెట్టెలు లాంటి అపార్ట్మెంట్లు, పొయ్యి పెట్టుకుంటే పక్కన వండుకునే గిన్నె పెట్టుకునే అంత స్థలం కూడా మన దగ్గర ఉండదు. మరి అలాంటి ప్లేస్లోనూ ఈ ఆగ్నేయమూల దీపాలను అంటూ పొయ్యిల పక్కన, గ్యాస్ స్టవ్ల పక్కన ఈ దీపాలు పెట్టడం ఏంటండి? ఇంతకుముందు కాలంలో అంటే కట్టెల పొయ్యిలు, బొగ్గుల పొయ్యిలు, ఇలా పొట్టు పొయ్యిలు ఇలాంటివి ఉండే కాబట్టి ఎన్ని దీపాలు పెట్టినా ఎక్కడ ఏం చేసుకున్నా కూడా పర్వాలేదు, ఏం ప్రమాదాలు జరిగేవి కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కూడా గ్యాస్ పొయ్యిలు వచ్చాయి. గ్యాస్ పొయ్యిల పక్కన ఇలాంటి దీపాలు పెడితే ఏం జరుగుతుంది చెప్పండి? కొంచెమైనా ఆడవాళ్ళకి తెలివితేటలనే ఉండాలి కదా. అక్కడ దీపం పెట్టేసింది ఆవిడ. ఇప్పుడు ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి కాసేపు నడుము వాల్చడమో, లేదంటే టీవీ సీరియల్ చూడడమో, లేదంటే పక్కింటి వాళ్ళతో మాట్లాడడమో, లేదంటే ఫోనులు చూసుకుంటూ కూర్చోవడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. అక్కడ ఏం జరిగిందో పట్టించుకోరు. దీపం పెట్టిన ఒత్తులు ఈ మధ్యన ఎంత ప్రమాదం జరుగుతున్నాయో తెలుసా అండి? ఆ దీపంలో నూనె ఉన్నంతసేపు స్లోగా బాగానే వెలుగుతాయి. నూనె మొత్తం అయిపోయిన తర్వాత ఒత్తంతా కాలిపోతుంది. మనం కర్పూరం వేస్తే ఎంత మంట వస్తుందో ఆ విధంగా ఒత్తులు కాలిపోతున్నాయి. ప్రతిదీ కల్తీ అయిపోయింది ఈ రోజున. ఈ దూదొత్తులు మిషన్ల మీద చేసే ఒత్తుల వల్ల మొత్తం మంట వచ్చి బాగా విపరీతంగా మండిపోతున్నాయి. అలాంటప్పుడు అవి మంట వచ్చాయి అనుకోండి, ఆ గ్యాస్ పొయ్యి పైపు పక్కన ఈవిడ తీసుకెళ్ళి దీపం పెట్టిందని అంటే అది ఎంత ప్రమాదం అండి. కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఎందుకు సోషల్ మీడియాలో ఇలాంటి మెసేజ్లు ఎందుకు ఇస్తారు? ఎవరో చెప్తారు దిక్కుమాలిన వాళ్ళు, ఆ మూల దీపం పెట్టండి, ఈ మూల దీపం పెట్టండి అని. ఇంకా మన ఆడవాళ్ళు అలా పెట్టేస్తే ఏమో లక్ష్మీదేవి వచ్చేస్తుందోనో ఏమో అర్థం కాదు, ఎక్కడ పడితే అక్కడ ఇండ్లల్లో దీపాలు పెట్టేస్తారు. మన ఇల్లులు ఎంతెంత ఇల్లులు ఉంటాయి చెప్పండి? అక్కడే తింటాం, అక్కడే పడుకుంటాం, అక్కడే తుడుచుకుంటాం, అన్నీ అక్కడే చేసుకుంటాం. ఓ పక్క చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, ఏవో ఒకటి కదుపుతూ ఉంటారు, ముట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ కుదురుతాయండి కాపలా కాసుకోవడం?
దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటారు కదా, ఆ దీపం సరిపోదా? అందరూ కూడా రోళ్ళు సనికళ్ళు గౌరమ్మలు అని అనుకుని చిన్న చిన్నవి కొనుక్కుని దేవుడి దగ్గర పెట్టుకుని చక్కగా పూజ చేసుకుని దీపాలు పెట్టుకుంటున్నారు. ఆ రోలు తెచ్చి దేవుడి దగ్గర పెట్టుకుని దీపం పెట్టుకోవచ్చు కదండి, ఎలాగ పెట్టుకుంటారు కదా. మళ్ళీ పొయ్యి దగ్గర దీపాలు ఏంటి? ఎంత మైండ్ ఎక్కడికి పోతుందండి. ఎంత తెలివితేటలుగా అన్ని పనులు చేస్తారే, మంచి మంచి రుచికరమైన వంటలు చేస్తారే, మరి ఇక్కడ దీపం పెట్టకూడదు అని అన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదండి? దీనివల్ల ప్రమాదం, ఎవరో చెప్పారని మనం పెట్టకూడదు, మన దగ్గర ఉన్నది గ్యాస్ పొయ్య, బయట జరుగుతున్న ప్రమాదాలను కూడా చూసుకోవాలి అన్న ఆలోచన మీ మైండ్లోకి ఎందుకు రాదు చెప్పండి ఆడవాళ్ళకి? ఆ పొయ్యిని చూసి పక్కన దీపాన్ని చూసేసరికి గుండె జల్లుమంది. ఈవిడ ఇలా దీపాలు పెట్టేసి చక్కగా వీడియో చేసి పోస్ట్ చేసేసింది. ఆ దీపం అలా వెలుగుతూ ఉంటుంది. ఈవిడ వెళ్ళి ఏవో పనులు చేసుకుంటూ పడుకుంటూ నిద్రపోతూ ఫోన్లు చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఏదైనా జరిగితే అసలు పరిస్థితి ఏంటని నాకైతే సడన్గా ఆలోచన వచ్చింది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి తెలియజేయాలని ఈ రోజున వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ అతిగా పూజలు చేస్తారు? గొప్పల కోసం చేస్తారా, లేకపోతే పిచ్చెక్కిపోయినట్టు చేస్తారా? భగవంతుడి మీద భక్తి ఉండాలి, కానీ మరీ ఇంత అతిగా చేయకూడదు. అవి మనకే ప్రమాదాలు జరుగుతాయి. గోవింద సేవ ఛానల్ ఆవిడ సత్యభామ గారు కూడా ఇంతకుముందు ఈ టాపిక్ గురించి చేశారు, చెప్పారు కూడా. మీరు ఆగ్నేయ దీపాలంటూ, ఉప్పు దీపాలంటూ, పప్పు దీపాలని అంటూ ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టకండి. మనం ఉండేది అపార్ట్మెంటు, చిన్న చిన్న ఇళ్లల్లో ఉంటున్నాము, ప్రమాదాలు జరుగుతాయి, అది ఒక్కరితోటి పోదు. ఆ గ్యాస్ సిలిండర్లు పేలాయనంటే మొత్తం అందరికీ చుట్టుకుంటుంది అని ఆవిడ కూడా గతంలో వీడియో కూడా చేశారు. అయినా కూడా మన ఆడవాళ్ళలో ఎక్కడా మార్పు అనేది రాదు. మరి గొప్పల కోసమా వీడియో కోసం చేస్తారో తెలియదు, కానీ ఆవిడ తీసుకువెళ్ళి గ్యాస్ స్టవ్ పక్కన పైప్ పక్కనే దీపం పెట్టేసింది. ఏమొస్తుందండి అక్కడ పెడితే? ఆగ్నేయ మూల అగ్ని ఉండాలని అంటారు, అది కరెక్టే. మన స్టవ్ ఉంది కదా, మనం రోజు వంట చేస్తాం కదా అక్కడే, అది అగ్నే కదా. మళ్ళీ వెళ్ళి సపరేట్గా దీపాలు పెట్టడం ఏంటి? యూట్యూబ్లో ఏది దొరికితే అది, ఎవరు ఏది పెడితే అది, అది మంచా కాదా అని ఆలోచించాలి. వాళ్ళు పెట్టారని మనం కూడా అలాగే పెట్టామని అంటే మనకే ప్రమాదాలు జరిగితే మనమే ఇబ్బందులు పడతాం, కష్టాలు పడేది మనమే. మీరు ఏదో లక్ష్మీదేవి కలిసి వస్తుందని అక్కడ పెట్టారు, కానీ తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు మొత్తానికే మసి అయిపోతాం. అది ఎవ్వరికీ ఆలోచన రావట్లేదు. అసలు గ్యాస్ సిలిండర్ పక్కన దీపాలు పెడతారండి, కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా. మా చిన్నతనంలో ఇలాగే ఒకరు బజ్జీలు వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, బయట బండి పెట్టుకుని, బిజినెస్ చాలా బాగుంటుంది. ఇలాగే అపార్ట్మెంట్లో పైన ఇంట్లో ఉంటారు, అక్కడ అన్నీ రెడీ చేసుకుని దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఆవిడ బజ్జీలు బిజినెస్ చేసుకోవడానికి అక్కడ పనులు చేసుకుంటూ ఉంది. ఇంటి దగ్గర గ్యాస్ లీక్ అయింది, పోనీ ఆ దీపం ఏమన్నా దగ్గర ఉందంటే దగ్గర లేదు. దేవుడు మందిరం ఏంటంటే పక్క గదిలో ఉంది, పైన గోడకి చెక్క మందిరంలో పెట్టుకున్నారు. అయినా కూడా గ్యాస్ లాగేసింది, లాగేసి మొత్తం ఇల్లు ఒళ్ళు అన్నీ కాలిపోయాయి. ఆ రోజున ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో. గ్యాస్ లీక్ అయింది అని అంటే అసలు మనం ఇంట్లోనే లైట్ వేయకూడదు అని చెప్తారు, కానీ దీపాలే తీసుకెళ్ళి గ్యాస్ పొయ్యిల పక్కన పెడితే ఎంత ప్రమాదం అండి. అలాంటి వీడియోలు చూడకండి. మీరు ఇంతకాలం ఎలా సాంప్రదాయంగా మీ పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతిలో దేవుడి దగ్గర దీపాలు పెట్టుకుని ఎలా ఉన్నారో అలాగే చేసుకోండి. కొత్త కొత్తవి ఎవరెవరో చెప్పారని అలాంటి పిచ్చి పిచ్చివన్నీ చేయకండి. మనం ఎన్నో అగ్ని ప్రమాదాలు ఎన్ని చూడట్లేదు గ్యాస్ సిలిండర్ల విషయంలో. మనకేదైనా జరిగితే కావాలని పోయి నిప్పుతో చెలగాటాలు ఆడతామా చెప్పండి?
దేవుడి దగ్గర పెట్టుకుంటున్నారు, చక్కగా ఫోటోలు పెట్టుకుని 2 దీపాలు పెట్టుకుని పూజ చేసుకుంటున్నారు, అక్కడి వరకు సరిపోతుంది కదా. ఓల్డ్ అని వీడియోలు పెడతా ఉంటారు, అది చేయండి ఇది చేయండి అది చేయండి అని. మనకు కూడా కొంచెం తెలివి ఉండాలి, వాళ్ళు చెప్పిందే నమ్మేయకూడదు, నష్టపోయేది మనమే. నిన్నైతే ఆ వీడియో చూడగానే నాకు ఎంత భయం వేసిందో, అమ్మో ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారా, వీళ్ళు అసలు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఈవిడ మళ్ళీ దీన్ని వీడియో తీసి పోస్ట్ చేసింది, ఇప్పుడు ఈవిడిని చూసి ఇంకో నలుగురు పెడతారు. పొయ్యి శుభ్రంగా తుడిచేసి ఆ గ్లాస్ పొయ్యి, అది గ్లాస్ పొయ్యి మీద కూడా ముగ్గులు పెట్టేసింది ఆవిడ. అద్దాల పొయ్యి మీద గ్లాసు దోస్తుంది కదా, దాని మీద కూడా ముగ్గులు పెట్టేసింది. ముగ్గులు పెట్టుకుంటే పెట్టుకుని ఉండలే, పర్వాలేదు, తప్పులేదు, నీట్గా అందంగా కనబడడం కోసం పెట్టుకుందేమో కానీ ఈ దీపాలు పెట్టడం అంటే మాత్రం నాకు ఎంత భయం వేసిందో. ఇల్లు పెద్ద ఇల్లులు అయితే అక్కడ ఏమీ గ్యాస్ పొయ్యిలు లేకుండా ఏమీ లేకుండా ఉంటే ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. ఈశాన్యమూలో చెంబుతో నీళ్లు అది పర్వాలేదు, ఆగ్నేయ మూల ఒక దీపం, ఈ మూల దీపం, ఆ మూల దీపం, ఇంటి చుట్టూ దీపాలు పెట్టేసుకోండి పర్వాలేదు. మన ఇల్లులు పెద్దవి అయ్యుండి గ్యాస్ సిలిండర్లు పిల్లలు తిరిగే చోట కాకుండా ఉంటే ఎన్ని దీపాలన్నా పెట్టేసుకోండి. కానీ మనం ఉండేదే అగ్గిపెట్టె లాంటి ఇల్లులు, చిన్న చిన్న అపార్ట్మెంట్లో ఉంటున్నాం, అక్కడే తిని అక్కడే పడుకునే పరిస్థితి. అది చూడగానే ఇప్పుడు ఇంకొక అమ్మ మొదలు పెడుతుంది అనమాట, ఆహా ఈ మూల దీపం పెడితే ఇలా ముగ్గు పెట్టి రోలు పెట్టి దీపం పెడితే మనకు ఐశ్వర్యం కలిసి వస్తుంది అనమాట అని చెప్పేసి ఆ వీడియో చూసి రేపు ఇంకొకళ్ళు మొదలు పెడతారు. మీరందరూ కూడా పెట్టండి, నేను పెట్టుకున్నాను నాకు బాగా కలిసి వచ్చిందని మళ్ళీ దాన్ని వీడియోలు తీసి పోస్ట్ చేస్తూ ఉన్నారు. అద్భుతాలు జరుగుతాయి అక్కడ దీపం పెడితే. మీరు ఇంతకు ముందు కాలంలో మీ పెద్దవాళ్ళు ఎలా చేసుకున్నారో అలాగే చేసుకోండి, కొత్త కొత్త ఎగస్ట్రాలు చేయకండి, పూజల పేరుతో అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టద్దు, పూజల పేరుతో ఇల్లంతా ఇలాంటివి చేయకండి అని చెప్తున్నా సరే పెడచెవును పెడతారు మాట. ఏదైనా జరిగిపోయిన తర్వాత అప్పుడు బాధపడతారు. మళ్ళీ వాళ్ళు చేసేది కాకుండా ఉన్నవాళ్ళు ఇంకో నలుగురు మీరు చేసుకోండి అని చూపెడుతూ ఉంటారు. ఆడవాళ్ళు గ్యాస్ సిలిండర్ల దగ్గర విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పేసి అతిగా ఇలాంటి ఇంటి మూల ఇంటి నాలుగు మూలలా తీసుకొచ్చి దీపాలు పెట్టడం అలాంటివి అస్సలు చేయకండి. మన ప్రమాదాన్ని మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.